ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో డాక్టర్ కొమ్మారెడ్డి భాస్కర్రావు MBBS గారి యొక్క వ్యాసము, వారి యొక్క అనుభవం, ఆయుర్దానము. సాయిరామ్. శ్రీవారి అనుగ్రహం వల్ల వ్యక్తిగతముగా నేను వైద్యశాస్త్రములు పొందిన దివ్యానుభూతిని ఈ విధంగా వివరిస్తున్నాను. శ్రీ బాబా వారి జన్మదినోత్సవ సందర్భముగా పర్తికి వెళ్ళినప్పుడు వారి అనుగ్రహము చే నాకు ప్రశాంతి నిలయం హాస్పిటల్లో పనిచేసేటువంటి సదవకాశం లభించింది. లక్కరాజు నిరంజన్ రావు అను విజయవాడ వాస్తవ్యకుడు, 61 ఏండ్ల వృద్ధ వయస్కుడు, 7 ఏండ్ల నుండి ఎడమ పార్శ్వము పక్షవాత వ్యాధితో బాధపడుతున్నాడు. 25/11/68న ఆయన మెదడులో ఉన్నటువంటి రక్తనాళములలోని రక్తము గడ్డగట్టి రక్త ప్రసరణ స్తంభించిపోవుట అనేటువంటి వ్యాధితో బాధపడుతుండే సూచితిని. ఆ దినం నుండి ఆయనకు తరచూ స్పృహ తప్పటం జరుగుతున్నది. ఆ క్రితం రోజుల్లో శ్రీవారి దర్శనం చేసుకొని, ఆ క్రితం రోజుల్లో వారు శ్రీవారి దర్శనం చేసుకొని ఇంటికి పయనమై వెళ్ళిపోవాలని అడుగ్గా, ఉండు, తరువాత నీతో మాట్లాడతాను అని శ్రీవారు చెప్తూ వచ్చారు. ఎందుకు ఉండమన్నారో కారణం త్వరలోనే తెలియగలదు. నవంబర్ 26వ తేదీ ఉదయం రోగికి స్పృహ తప్పినది. 5 నిమిషంలో మరలా తెలివిగాంచని. అప్పుడు వారి రక్తపోటు 190 110 మధ్యలో ఉన్నది. నోటి వెంట నురుగు, ఉచ్ఛ్వాస నిశ్వాసములు సరిగా లేక బాధపడుతున్నారు. అప్పుడు శ్రీవారు దివ్యహస్త ప్రసాదం వారి నోట్లో కొంచెం వేసి వారి నొసటను కొంచెం పెట్టగా 5 నిమిషంలో మరలా స్పృహ వచ్చినది. 27వ తేదీ ఉదయం 7:30 గంటలకు శ్రీవారి దర్శనం కోసం రోగి తీసుకురాబడెను. శ్రీవారు అతన్ని చూసినంతలో రోగి స్పృహ తప్ప పెట్టినట్లుందున వారి ప్రసాదం చే రోగి లేపి తినిపించి తర్వాత చూస్తానని చెప్పి పంపారు. మరలా అరగంటలో రోగి పూర్తిగా స్మారకం తప్పి రక్తపోటు బాగా హెచ్చిపోయి నోటి వెంట నురుగు కక్కుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసములు కమ్ము తప్ప ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో పడిపోయాడు. అట్టి తరి ఆ సత్యసాయి భగవాన్ని ప్రార్థింపగా వారు రోగిని హాస్పిటల్లో ప్రవేశపెట్టమనగా అట్లు ఉదయం 10:30 గంటలకు చేసితిమి. వెన్నెముకలో నుండి నీరు తీసి చూడగా, అంటే lumbar puncture done and CSF drawn, దానిలో ఏమీ రక్తము కనపడకపోవటం వల్ల అది బహుశా రక్త ప్రసరణ స్తంభన అని మేమనుకున్నాం. మేము ఆ ఆపత్కర సమయంలో శ్రీ సత్యసాయిని ప్రార్థించుట, వారి దివ్య విభూతి ప్రసాదమును రోగి నోటి యందు వచ్చటం చుట తప్ప వేరు చేయగలిగినది ఏమీ లేదు.
రోగి సుమారు 6 గంటలు ఆ స్పృహ తప్పిన పరిస్థితిలో ఉన్నటువంటి పిదప మేము ఏ వైద్యము చేయకయే రోగిలో క్రమేపీ మంచి మార్పులు కలుగుట గమనించితిమి. సాయంత్రము 4:30 గంటలకు రక్తపోటు నార్మల్గా వచ్చిన, నాడి ఉచ్ఛ్వాస నిశ్వాసములు నార్మల్గా వచ్చినవి. కళ్ళు తెరిచి చూడటం, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పటం మేము చూస్తుండగానే మార్పులు కనపడుతున్నాయి. మరుసటి రోజు అనగా నవంబరు 28న ఉదయం వెళ్ళి చూడగా మాకు ఆనంద ఆశ్చర్యములు సంభ్రమించుతున్నట్లు రోగి జపమాల చెబుతూ సాయిరాం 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 అనటం విని మేము బ్రహ్మానందపడితమి. శ్రీవారు ఆయనకు ఆయుర్దాయం అందించిరి. వైద్యశాస్త్రం మాత్రము ఈ దివ్య మహిమను విశదపరపజాలదు. అందుకే ఒక ఉపన్యాసములో బాబావారు ఈ క్రింది విధముగా అన్నారు. ఒక డాక్టరు ఒక రోగిని పరీక్షించి వైద్యం చేస్తూ ఉంటాడు. అది ఫలానా జబ్బు అని, మందు దీనికి ఇదే అని వైద్యం చేయించుకుంటున్నాము. మన ఆయు ప్రమాణమునకు ఈ డాక్టరే కర్త అని పిచ్చి ధోరణిలో రోగి ఉంటాడు. కానీ ఇద్దరు ఒక విషయం మర్చిపోతారు. ఏమిటంటే ఇటు వైద్యం చేసినటువంటి డాక్టర్కు అటు వైద్యం పొందుతున్న రోగికి మధ్య ఒక అతీతమైనటువంటి శక్తి ఉన్నదనేటువంటి విషయం ఇద్దరు మర్చిపోతారు. ఆ విధంగా శ్రీ బాబా వారు చెప్పినటువంటి విషయములు సదా జ్ఞప్తిలో పెట్టుకుంటూ వారు చెబుతున్నటువంటి దివ్య ఆదేశములను ఆచరణలో పెడుతూ మనం కేవలం యంత్రములు మాత్రమే. ఆ సత్యసాయి పరమాత్మయే కాల కర్మ కారణాలకు అనుగుణంగా మాయానాటక సూత్రధారి అయి సకల ప్రపంచమును నడిపిస్తున్నాడనేటువంటి అతి ముఖ్య విషయం మనమంతా సదా జ్ఞప్తించుకున్న అదే మనకు సదా శ్రీ సత్యసాయి రక్ష. శ్రీ డాక్టర్ కొమ్మారెడ్డి భాస్కర్రావు, MBBS, Eluru. Sairam.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.